శ్రీమౌద్గల్య శ్రీవత్సగోత్రజాతౌ శ్రీ అప్పలార్యరత్నమార్య తనుభవౌ శ్రీమచ్చటారిచరణాంబుజ చంచరీకౌ శ్రీరంగ రామానుజ దేశికౌ స్తుమః. మిత్రులరా, భగవద్బంధులరా, మనం కొంచెం చదువుకున్న వాళ్ళమయ్యి ఏదైనా వేదిక మీద మాట్లాడాల్సి వచ్చినా, పది మందితోటి మాట్లాడాల్సి వచ్చినా, ఆ మాటల్లో ఎక్కడొక్కడ రెండు పదాలు వచ్చి తీరుతాయి. ఆ రెండు పదాలు ఏమిటో తెలిసిన సంస్కృతి, సాంప్రదాయము. ఇది ఇటీవలి కాలంలో చాలామంది ఇష్టం వచ్చినట్టు వాడుతున్నారు ఈ పదాలని. నిజంగా వాళ్ళు ఆయా సంస్కృతులు పాటిస్తున్నారా లేదా అది పక్కనట్టే పెట్టండి. ఆయా సాంప్రదాయాలలో ఉన్నారా లేదా అది ఉంచండి. ఈ రెండు పదములు మాత్రము దాదాపుగా అందరికీ ఊత పదములు లాంటివి. ఊత పదం అంటే ఏమిటో తెలుసా? అంటే మనం భావన ప్రకటన చేసేటప్పుడు ఆధారం దొరక్కపోతే కొన్ని పదాలు వాడుతుంటాం. అదేమిటంటే ఏదైతే ఉన్నదో ఆ యొక్క ఈ యొక్క ఇవి అవసరం లేదు ఎక్కడాను. ఒకప్పుడు పెద్దలు మాట్లాడేవారు, అదైతే ఏదైతే వండుకుంటూ ఉన్నదో అని మాట్లాడేవారు కాదు. ఆ యొక్క ఈ యొక్క పదాలు ఎక్కడ వాడలేదు. కానీ మన వాళ్ళు ఇప్పుడు దాదాపు అందరూ కూడా అలా మాట్లాడితే గొప్ప అనుకునే ఆ యొక్క ఈ యొక్క అంటారు. అలాగే ఇంగ్లీష్లో ఉందనుకోండి, you see, well, okay, ఇవి ఊత పదాలు. కానీ సంస్కృతి సాంప్రదాయం అంటే ముందు జ్ఞాపకం చేసుకుని దీనికి సంబంధించి మన దేశానికి సంబంధించి ఎన్ని విశేషాలున్నాయో ఆ విశేషాలు ఎన్ని మనం మర్చిపోతున్నామో జ్ఞాపకం చేసుకుని ఆ చేసుకున్నందువల్ల మనకు ఉపయోగించాలి. మన ప్రవర్తన బాగుపడాలి, మన మాట బాగుపడాలి, మనకి ఎదుగుదల ఉండాలి. అలాంటి దానికోసం ఈ కార్యక్రమం పర్ణశాల. పర్ణశాల అంటే అర్థం ఏమిటి? ఒకప్పుడు మహర్షులంతా కూడా ఉండగలిగిన స్థావరాలు పద్మములతో కట్టబడేవి. ఏ వశిష్ఠులాంటి మహర్షికి కావాలంటే పెద్ద భవంతి కట్టివ్వలేడా? ధర్మ మన ఎవరు దశరథుల వారు, దశరథుల వారు ముత్తాత గారు ఉన్నారు, ఆ కాలం నుంచి ఉన్నాడే. ఈయన ఆలోచించారా? ఆఖరికి ఒక మహర్షి ఆయన వాళ్ళ ఆవిడ అందిట, మనం భవంతిలో ఉంటే బాగుండండి అందిట పాపం. అందుకని ఆయన ఆయన యాత్ర పడ్డాడు. సరే భవంతి వచ్చింది, సరదాగా ఉండి వదిలేసి అనుకోండి, అది వేరే సంగతి. ఇలాంటివి కథలు ఉన్నాయి. అంచేత అది కాదు ఇక్కడ దీంట్లో ఉన్న విశేషం. అంచేత ఇవాళ పర్ణశాల శబ్దంతో అంటే పద్మములతో ఏర్పడిన శాల. ఈ పద్మములు ఎవరివి అంటే మనకి ప్రింటింగ్ ప్రెస్ వచ్చిన తర్వాత కాగితాలు వచ్చాయి. అంతకుముందు తాటి ఆకుల మీద రాసేవారు. అగో అలాంటి రహస్యాలని క్లుప్తంగా ఆరు నిమిషాలు ఏడు నిమిషాలు ఇలాంటి లోపల జ్ఞాపకం చేసుకుంటూ తద్వారా మీకు విజ్ఞానం పెరుగుతుంది. మీరు ఎక్కడెక్కడికో వేలకి వేలు వేలకి వేలు ఖర్చు పెట్టి నానాయాత్ర పడినా అయ్యో మాకు తెలియదండి అనక్కర్లేదు. అలాగే మీరు తెలుసుకోవచ్చును. దీనికి సమాంతరంగా ఇతర దేశాల్లోంచి కూడా విశేషాలు తెలుసుకునే అవకాశం ఉంటుంది. అందుకని దీని పేరు పద్మశాల అన్నారు. ఇంతకీ ముందు రెండు పదాలు వాడాం. ఏమిటవి? సంస్కృతి, సాంప్రదాయము. అంటే ట్రెడిషన్, కల్చర్ అని అంటారు. సంస్కృతి అంటే ఏమిటో తెలుసునా? కోలారు దాంట్లో బంగారం దొరికింది అంటే దాన్ని యాజ్ ఈజ్గా వాడుకోగలమా? లేదు. శుద్ధి చెయ్యాలి, దానికి ఓ రూపం కల్పించాలి, ఓ ముద్ద కట్టించాలి. ఆ ముద్దని కాల్చి మరోటి చేసి మరోటి చేసి అప్పుడు నగలుగా మారుస్తున్నాం. అంటే దాన్ని ఏం చేస్తున్నాడు? కొన్ని సంస్కారములు దానికి ఏర్పరుస్తున్నాం. తద్వారా ఏమైంది? సంస్కృతి అంటే సమ్యక్ కృతం. ఏదైనా వస్తువుని అనుభవయోగ్యముగా మార్చడానికి దాని లోపల కొన్ని మార్పులు చేస్తాం. బజార్లో కూరలు కొంటాం, కొన్నిటిని వేయిస్తాం, కొన్నిటిని ఉడకబెడతాం, కొన్నిటిని ఎండబెడతాం. ఇదన్నమాట సంస్కృతి అంటే అర్థం ఏమిటి? అనుభవించడానికి వీలుగా. ఇవాళ నువ్వు ఏదైతే సంస్కృతిని అంటున్నావో తరతరాలుగా నీ పెద్దలంతా కూడా ఈ అలవాట్లని జాగ్రత్తగా చూసి మార్పులు చేసి పెట్టి నీకు ఏర్పాటు చేశారు. ఇది సంస్కృతి. క్లుప్తంగానే చెప్పుకున్నా. ఇది సాంప్రదాయం అన్నది మాత్రం కొంచెం గట్టిగానే చెప్పుకోవాలి. అంటే అనొచ్చు మీరు, ఆ సాంప్రదాయం పేరుతోటండి చంపేస్తారండి పెద్దవాళ్ళందరూ కూడాను, ఏమిటో ఈ సాంప్రదాయం కాదురా అంటారండి. ఆ పదానికి అర్థం తెలుసునా? ఎంత లోతుందో తెలుసునా? అర్థం గుండె ఆగిపోతుంది. దాంట్లో పదం ఏమిటండి? మొదటి పదం ఆయము. ఆయం అంటే అర్థం ఏమిటి? మన సంపాదన పేరు ఆయము. అందుకనే హైదరాబాద్లో అలాంటి చోట్ల ఆఫీసుల పేరు ఉంటుంది, ఆయకర్ భవన్ అంటుంది. మనకి నోరు తిరక్క అయ్యాకార్ భవన్ అంటాం. ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీస్ అది. ఆయం అంటే ఇన్కమ్. అదేం చేస్తావు నువ్వు? నువ్వు సంపాదించుకున్నావు, భార్యకి పిల్లలకి పెట్టుకుంటావు. నీకు ఇష్టమైతే ఏటివాడికి ఏమన్నా కొంత భాగం ఇస్తావు, ఇవ్వలేదని వాడు అడగడానికి వీల్లేదు. రోజు కూలీ ఉన్నాడు, సంపాదించుకుంటాడు, ఇంటి కోసం వాడుకుంటాడు, అంతే. ఇది ఆయము.
కానీ రెండోది ఉంది, దాయము. ఒక పెద్ద మనిషి రోజువారీ సంపాదించి సంపాదించి దాచుకున్నాడు. అతనికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి పంచి పెడుతున్నాడు ఇది. అలాగే ఆ ఇంటి పేరు ఉన్న వాళ్ళు ఎవరో దెబ్బతిన్నారు, వాళ్ళకి పంచిపెట్టాడు. ఇలా పంచబడేది దాయము. దాయం అంటే అర్థం ఏమిటనమాట? ఒకే దాన్ని రకరకాలుగా పంచుకోగలిగే స్థితి ఉన్నది దాయము. ఇక మూడోది ఏమిటో తెలిసిన కొంచెం మారిస్తే ప్రకృష్టమైన దాయము ప్రదాయము. అదేమిటి? మీ ఇంటి పేరు, మీ గోత్రము, మీ ఊరు పేరు, మీ వృత్తి, మీరున్న ప్రాంతము, దేశము, దీని పేరు ప్రదాయము. అంటే ఒక వ్యక్తితోటి కాదు ఇది, ఒక సంస్థ, ఒక వ్యక్తికి సంబంధించిన అందరినీ చూసినట్టయితే ఏమండి దేంటి ఇది ఫలానా అంటే, ఓ మీరు ఫలానా ఊరా, ఇంటి పేరు ఎక్కడో విన్నామండి. ఆ ఇంటి పేరు వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరు ఉంటారు, అయ్యో వాళ్ళు తిరిగిపోవడం ఏంటి మాకు అంటారు సరే. ఇది ప్రదాయము. అంటే దీన్ని ఏమంటారు? గోత్రము అంటారు. ఇది అంటే గోత్రం అనగానే మళ్ళీ ఇప్పటి వాళ్ళకి కోపాలు వస్తాయి. దాని అర్థం ఏమిటో మళ్ళీ మాట్లాడుకుందాం. స్వస్తి.